హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా రెడీ చేసుకోవాలో తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చక్కగా నేర్చుకోవచ్చు. కొత్తగా వంట చేయడానికి కిచెన్లోకి వచ్చిన వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా రెడీ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానికి సగం వరకు వాటర్ తీసుకుని ఈ అల్లం వెల్లుల్లిపాయలు దీనిలో వేసి నీట్గా క్లీన్ చేసుకోండి. ఈ అల్లము, మట్టి, ఇసుక అన్నీ ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలకు మధ్యలో నల్లగా బూజులాగా ఉంటుంది. అవన్నీ కూడా పోవడానికి సపరేట్గా రెండు మూడు సార్లు మంచి వాటర్తో వాష్ చేసి నీట్గా వాష్ చేసుకోండి. ఆ నీళ్ళన్నీ వంపేసి ఇదే విధంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా రెడీ పెట్టుకోవడం వల్ల ఏ వంట అయినా మనం చిటికలో చేసుకోవచ్చు. మార్నింగ్ అప్పటికప్పుడు హడావిడి లేకుండా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కనుక ఏదైనా సరే ఒక ఫైవ్ మినిట్స్లో టెన్షన్ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్లీన్ చేసుకుని వాటిని సన్నగా ముక్కలు తరుగు తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ముందుగా అల్లం ముక్కలు వేసుకుని half spoon salt, half spoon పసుపు వేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ముందుగా అల్లం చేసుకోవడం వల్ల బాగా గ్రైండ్ అవుతుంది. తరువాత వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుని ఈ విధంగా కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసుకుని పైన పేస్ట్ చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ. ఈ కంటెంట్ మీకు హెల్ప్ అయితే like, share, subscribe to my channel Khyathi Vibes.